గురించి కూడా ప్రస్తావించారు. ఎట్లాగా లక్ష్మణరావు గారు ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
ఆశ గారు, మీకు ప్యానల్ పెద్దలకి inews వీక్షకులకి యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం అండి. ఆశ గారు, ఇప్పుడు బుడమేరు వాగు ఘటన, బుడమేరు ఎప్పుడైతే పొంగు పొర్లుతుంది అనేది ఇప్పుడు కాదండి సమస్య. ఎప్పుడైనా ఒక ఐదు రోజులు వారం రోజులు వర్షం పడితే ఖచ్చితంగా విజయవాడ ఆ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ చుట్టుపక్కల బుడమేరు ప్రాంత ప్రజ అవంతా కూడా మునిగిపోతుంది. ఎక్కడి నుంచి జీ కొండూరు నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ బుడ బుడమేరు ఇక్కడ మైలవరం, మైలవరం నుంచి ఇలాగ అంబాపురం, నైనవరం, ఇటు వచ్చేసరికి సింగనగరు, పైపుల రోడ్డు, ఆ ఇలాగ వచ్చేసరికి ఇక్కడ రాజరాజేశ్వరపేట, ఆ ఏరియా అంతా కూడా బుడమేరు కట్టకి ఆనుకుని ఉన్న ఏరియా అదంతా కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు వర్షం పడినా మ్యాక్సిమం ఆ ఏరియాలో వాటర్ వచ్చేస్తుంది. వైఎస్ఆర్ కాలనీ కూడా దాదాపు ఐదు వేల అపార్ట్మెంట్లు కట్టారు అక్కడ అప్పుడు ఆ రాజశేఖర రెడ్డి గారు. ఆ ఏరియా అంతా మునిగిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే వాతావరణ శాఖ కూడా గత మూడు రోజుల క్రితమే ఐఎండి వాళ్ళు కూడా ప్రకటించారు ఇరవై తొమ్మిదో తారీఖున, సార్ ఓ విపరీతమైనటువంటి వర్షాలు పడుతూ ఉన్నాయి, ఖచ్చితంగా మరి ఏదైతే విజయవాడ పరిసర ప్రాంతాల్లో, కృష్ణా జిల్లాకి పరిసర ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు పడతాయి, గతంలో కన్నా ఇప్పుడు ఎక్కువ వర్షం పడుతుందని కూడా హెచ్చరించారు. ఆ హెచ్చరించిన కూడా ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా తీసుకుంది. ఆ సర్లే అన్న దీనిగా నిర్లక్ష్యం ధోరణిలో ఉంది. ఈరోజు చూస్తే ఈ వాటర్ అంటే ఎక్కడి నుంచి వచ్చిందండి? నాగార్జున సాగర్ నుంచి ఐదు పాయింట్ ఐదు ఆరు ఆ లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చింది. పులిచింతల నుంచి ఐదు లక్షల పైన ఆ క్యూసెక్ల వాటర్. ఇటు చూస్తే మున్నూరు వాగు నుంచి దాదాపుగా లక్షన్నర నుంచి వచ్చినటువంటి క్యూసెక్ల వాగు ఆ వాటర్, ఇది కూడా బుడమేరు, ఇవన్నీ కలిపి ఒకేసారి ఆ ఇటు మన కృష్ణానదికి పన్నెండు లక్షల పైన మరి ఈ క్యూసెక్ల వాటర్ ఫ్లో ఓవర్ ఫ్లో అవడం జరిగింది. ఇది చూస్తే మరి ఏదైతే మన బుడమేరు వాగుకు సంబంధించింది ఇబ్రహీంపట్నం నుంచి ఒక డైవర్షన్ ఇచ్చారండి ఆ కృష్ణానదిలో కలవడానికి. అక్కడే ఓవర్ ఫ్లో వాటర్ వెళ్తుండగా ఈ వాటర్ కూడా లోపలికి వెళ్ళట్లా. సో అక్కడి నుంచి ఇది ఏదైతే ఇబ్రహీంపట్నం నుంచి కట్ అయినటువంటి డైవర్షన్ అంతా కూడా ఇలా ఈ సింగ సింగనగర్ మీద వెళ్ళి సింగనగర్ మీద వెళ్ళి ఎలాగెళ్తుందంటే దాదాపుగా మన కొల్లేరు సరస్సుకి ప్రవహించే ఆ యొక్క ఆ ఏరుంది, అటువేమో పోలవరంకి తవ్వినటువంటి కాలువ ఎడమ కాలువ ఉంది. ఆ ఎడమ కాలువకి కూడా ఒక డైవర్షన్ ఇచ్చారు. అది కూడా అంబాపురంలో ఉంటుంది, పోలవరం ఆ ఎడమ కాలువ తవ్వింది. సో దానికి కూడా ఒక డైవర్షన్ ఇచ్చినా సరే మొత్తం ఓవర్ ఫ్లో అయినటువంటి ఈ యొక్క వరద వల్ల ఏమైందంటే మొత్తం ఆ సిటీలోకి వచ్చేసింది. సో ఈ ఇప్పుడు మానవ తప్పిదమా, లేకపోతే ఇదివరకు ఆ చెరువుల్ని వాటిల్ని డ్రైనేజీ సరిగ్గా లేకపోవడమా అనేది అంటే ఇటువంటి అత్యధికమైనటువంటి ముప్పై ఐదు శాతం వర్షపాతం పడినప్పుడు ఎవరైనా చేయలేరు ఆశా గారు. మామూలు చిన్న చిన్న ఇదైనప్పుడు డ్రైనేజ్ బాగోలేదు, లేదా చెరువులు కబ్జా చేశారు, లేకపోతే అక్రమ కట్టడాలు కట్టారు అని మాట్లాడొచ్చు. ఏ కట్టడాలు అక్రమ కట్టడాలా సక్రమ కట్టడాలా డ్రైనేజ్ బాగోలేదు అన్న మామూలు వర్షాలప్పుడు మనం మాట్లాడుకున్న పర్లా. ఇటువంటి ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు మనం ఏ రకంగా కట్టినా మునిగిపోతే సర్వసాధారణం. కానీ ఒకటి చెప్తున్నాం ఆశా గారు, దీన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం కనబడుతూ ఉంది, అధికారుల నిర్లక్ష్యం వందకు వంద శాతం కనబడుతూ ఉంది. ఈ రోజు కూడా చూడండి, అక్కడ ఉన్నటువంటి అందులో అపార్ట్మెంట్ లో కానీ ఇళ్లలో కానీ దాదాపుగా ఐదు నుంచి పది లక్షల మంది చిక్కుపోతే దాంట్లో కూడా ఎక్కువ మంది విజయవాడలో ఎవరుంటారంటే శ్రీకాకుళం, విజయనగరం నుంచి, అలాగే ఈ మా ఏరియా నుంచి ఇళ్లలో దాదాపు పది నుంచి పదిహేను లక్షల మంది ఉన్నారు మా విజయవాడలో. మైగ్రేట్ అయిన పీపులే, అటు ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా. వాళ్ళు ఏమంటున్నారు, ముందుగానే మాకు హెచ్చరిక చేస్తే మా ప్రాంతాలకు వెళ్ళిపోయే వాళ్ళం, మా ప్రాంతాలకు వెళ్ళిపోయే వాళ్ళం, కానీ వీళ్ళు హెచ్చరిక చేయలేదు, అర్ధరాత్రి అప్పుడు వదిలేశారు. ఉదయం లగ్గానే మేము చూస్తే మా ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయే ఆ పరిస్థితిలో ఉన్నాము, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, మేము అంత దీనిలో ఉన్నాం, పసిపిల్లలతో ఉన్నాం, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ఆ డయాబెటీస్ పేషెంట్లు ఉంటారు, ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు ఇప్పుడు ఈ రోజు నా గర్భిణీ స్త్రీని హాస్పిటల్ తీసుకెళ్లాలంటే పదిహేను వేలు ఇరవై వేలు అడుగుతూ ఉన్నారు. ఒక వాటర్ బస్తా తీసుకురండి బాబు అంటే వాటర్ బస్తా తాగడానికి ఐదు వందలు, బోటుకి ఇవ్వాలంటే వాటర్ బస్తాకి ఐదు వందలు.
దాని గురించి కూడా యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు. బోట్స్ సంబంధించి ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే వారి మీద కఠినంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మేం కాదు, ప్రజలే చెప్తూ ఉన్నారు.
ఒక్క నిమిషం లక్ష్మణ్ రావు గారు, లక్ష్మణ్ రావు గారు ఒక్క నిమిషం, కూల్ ప్లీజ్, ఎందుకంటే నన్ను క్వశ్చన్ కంప్లీట్ చేయనివ్వండి.
చర్యలు తీసుకోవాలా?
నేను క్వశ్చన్ పూర్తిగా అడిగిన తర్వాత మీరు సమాధానం చెప్తారు. కానీ మిగిలిన ప్యానల్ మెంబర్స్ అందరూ చెప్పిన అది కూడా ఏదైనా ఉంటే నోట్ చేసుకోండి, తర్వాత మీ టర్న్ వచ్చినప్పుడు మీరు మాట్లాడతారు. కానీ ఏదైతే టూ ఇయర్స్ బ్యాక్ కూడా floods వచ్చాయండి, అప్పుడు కూడా ఈ విధంగా మనం చూసాం, చాలా వరకు నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి. అప్పుడు ఉన్నటువంటి సీఎం ముందు పర్యవేక్షించిన తర్వాత బోట్ వేసుకుని వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడారు, ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా మనకి కామెంట్స్ మనం చూస్తున్నాం ఆ రోజు వైరల్ అయినటువంటి సిచ్యువేషన్స్. ఆ రోజు ఎంతమంది చనిపోయారండి? ఆ రోజు ముందుగానే చెప్పలేదా ఐఎండి? హెచ్చరికలు జారీ చేయలేదా? ఇవే వాతావరణం. మీరు ముందు చాలా చక్కగా మాట్లాడారు, దీంట్లో ఎవరు తప్పు లేదు, ఊహించలేదు, ఇంత వరద వస్తుందని చెప్పి అనుకోలేదు, దీన్ని ఎవరిని మనం కారణం కార్నర్ చేయడానికి లేదు అని. కానీ మీ అధినేత వెర్షన్ వేరేగా ఉంది, దాని గురించి కూడా మాట్లాడదాం. ఎక్కడ బుడమేరు, ఎక్కడ సీఎం ఇల్లు, దాని నుంచి దీనికి ఏ విధంగా అక్కడ కామెంట్ ఏంటంటే ఇదంతా మునిగిపోవడానికి కారణం సీఎం ఇంటిని రక్షించుకోవడానికి అని చెప్పి ఒక కామెంట్ చేశారు. దాని గురించి క్లారిటీ ఇవ్వండి. అదేవిధంగా గతంలో మీరున్నప్పుడు కూడా జరిగాయి, దాదాపు పదిహేను మంది వరకు చనిపోయినట్టున్నారు ఆనాడు వరదల్లో. మరి అప్పుడు అప్పుడు అధికారుల నిర్లక్ష్యం కనిపించలేదా? ఆ రోజు ముందుగానే అలర్ట్ చేసే కనిపించలేదా?
గతంలో గతంలో జరిగినటువంటి దీంట్లో ఇంత ఉధృతంగా ఎప్పుడు జరగల. విజయవాడ ఎప్పుడు కూడా ఇంత ఉధృతంగా ఎప్పుడు కూడా మునిగిపోలా. జరి అది కూడా మహా అయితే one feet two feet water వచ్చింది.
మునిగిపోనప్పుడే జరిగింది కదా ప్రాణ నష్టం.
సాధారణమైన మును అమ్మ ఆశ గారు, నేను విజయవాడలో ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు నేను విజయవాడలో నివసించిన వ్యక్తిని. ఆ ఏదైతే విద్యాధరపురం సితారా సెంటర్ లో మెయిన్ గా ఉండేటువంటి వ్యక్తి నాకు తెలుసు విజయవాడ ఏంటంటే ఇది. విజయవాడలో ఎప్పుడు వర్షం పడుతుందా అని ఎదురు చూసే వ్యక్తిలో మేము. అంత వేడి ప్రదేశం అది. ఎంత వర్షాకాలం ఎప్పుడు మేము చూడాల, నాకు తెలుసు.
వచ్చినాయా రాలేదా? గతంలో floods వచ్చాయా రాలేదా? నేను మీరు ఎక్కడుంటారు దేని గురించి అని చెప్పి మాట్లాడడం లేదు.
నేను అనేది ఏంటంటే గతంలో floods వచ్చినా ఇంత తీవ్రం ఇంత తీవ్రంగా ఎప్పుడు మునిగిపోలేదు, ప్రాణ నష్టం జరగలేదు.
floods వచ్చాయి టూ ఇయర్స్ బ్యాక్ మీ ప్రభుత్వంలో, ప్రాణ నష్టం జరగలేదా?
అప్పుడు అధికారుల నిర్లక్ష్యం కాదు. ఈ రోజున మీకు ఎవరున్నారు సహాయ సహకారం చేయడానికి? కనీసం మీ అధికారులు కానీ మీ యంత్రాంగం కానీ కనీసం ఒక వాలంటీర్ వ్యవస్థను కానీ ఏర్పాటు చేశారా సహాయ సహకారాలకి? ఈ రోజున అదే వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు అదే కరోనా టైంలో ఇంటింటికి వెళ్ళి మెడిసిన్ సప్లై చేస్తారు, ఫుడ్ సప్లై చేస్తారు. ఎందుకు ఆ వాలంటీర్ మీరు వినియోగించుకోవట్లా? ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు కదా, అదే సస్య ఆ వ్యవస్థకి సంబంధించిన వాళ్ళు కదా, వాళ్ళు ఎందుకు ఇప్పుడు ఈ విపత్తులో ఎందుకు మీరు పిలిపించే వాళ్ళతో సహాయ చర్యలు ఎందుకు చేయట్లా?
చెప్పారు కదా నిన్న సీఎం మాటలు మీరు పూర్తిగా వినుంటే సీఎం క్లియర్ గా చెప్పున్నారు, వాలంటీర్ని అందరినీ కూడా వాడుకుంటున్నాము, వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా పంపించమని చెప్తున్నాము. ఈ రోజు ఈ క్షణం డబ్బుల గురించి ఏది చేయట్లేదు.
ఏం లేదు, అంతా అబద్ధం. chandrababu నాయుడు గారు వందకు వంద శాతం అబద్ధం.
ఏ చెప్పినా తప్పంటే ఏ విధంగా? మీరు గతంలో వచ్చినటువంటి floods లో అసలు ప్రాణ నష్టమే జరగలేదని అంటున్నారు, ఇదెంతవరకు సమంజసం?
ఆయన పుట్టుక అబద్ధం, ఆయన పుట్టుక అబద్ధం. ఆశా గారు క్లియర్ క్రిస్టల్ క్లియర్ గా కనబడుతూ ఉంది.
నా నా అక్కడ బుడమేరు మునిగిపోవడానికి సీఎం సీఎం హౌస్ కి లింక్ ఏంటో చెప్పండి.
ఎక్కడ వాలంటీర్లు ఎవరు కూడా గ్రౌండ్ లో ప్రవేశించలేదు. సీఎం ఆఫీస్ కు ముంపన్నారు కదండి. సీఎం ఇప్పుడు సీఎం ఇంటిని ముంచడానికి ముప్పై లక్షల మంది ప్రాణాలు పణంగా పెట్టి సీఎం ఇంటిని ముంచేస్తారండి.
ఏ విధంగా ఏ విధంగా
ముప్పై లక్షల ప్రా ఒక్క నిమిషం సార్, ఆశా గారు నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలి.
చెప్పండి.
ముప్పై లక్షల మంది ప్రాణాలు పణంగా పెట్టి ఒక ఇంటి కోసం, ఒక సీఎం ఇంటి కోసం మొత్తం ఆ గేట్లు వదలకుండా వదిలేస్తారా? కింద సార్ వీళ్ళు చేస్తున్న అలిగేషన్ ఏంటంటే సీఎం గారి ఇల్లు ముంచేయడానికి గేట్లు సకాలంలో ఆ కృష్ణా బ్యారేజ్ గేట్లు ఎత్తలేదు అంటే మీ తొక్కలో ఒక ఇల్లు కోసం తొక్కలో ఒక ఇల్లు కోసం ముప్పై లక్షల ప్రాణాలు అక్కడ పణంగా పెడతారండి. ఏ ఎలిగేషన్ చేశారండి? ఆ గట్టికి నోటికి అన్నం తిన్నారు, గట్టి తింటున్నారు ఆయన. అంటే మీకు నచ్చినట్టు మీరు ఎలిగేషన్ చేయొచ్చు.
ఓకే ఓకే ఓకే
ఒక సీఎం గారి ఇల్లు ముంచడానికి ఆ బోట్లు వదిలేశారు, బోట్ల వల్ల సీఎం గారి ఇల్లు మునిగిపోతే ఎవరికండి అక్రమ కట్టడం అది?
బోట్లు ఇవి గురించి మాట్లాడదాం, నేను ఆ విషయాన్ని గురించి టీడీపీ వాళ్ళని కూడా క్వశ్చన్ చేస్తాను.
ఒక తొక్కల ఇల్లు పనికి వాళ్ళ ఇల్లు కోసం ఎవరండి ముప్పై లక్షల ప్రాణాలని పణంగా పెట్టేది?
ఒక్క నిమిషం, మీరు అడిగిన దానికి మీరు క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు కూడా మీరు అదే విషయాన్ని స్టిక్ అని ఉన్నారు. బుడమేరు పొంగి పొర్లడానికి లేదంటే ఇదంతా మునిగిపోవడానికి కారణం సీఎం హౌస్ ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసమే అంటారు, అంతే కదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇదేంటే విజయ్ దేవరకొండ సినిమా, ఒక్క నిమిషం ఆశ గారు, నోటా సినిమా అనే ఒక్క నిమిషం ఆశా గారు ఆశా గారు ఒక్క నిమిషం ఆగారు.
ఓకే, I think ఇంతకు ముందు కోటేశ్వరరావు గారు క్లారిటీ ఇచ్చారు, దీనికి దానికి ఏ విధంగా లింక్ ఉంటుంది, ఏ వాటర్ వచ్చి కలుస్తాయి అనేది. చెప్పండి చెప్పండి.
నోటా సినిమా వచ్చింది విజయ దేవరకొండ సినిమా, ఆ సినిమాలో క్రిస్టల్ క్లియర్ గా చూపిస్తారు. అధికారులు కూడా చెప్తారు, అయ్యా మీరు కానీ ప్రజలకి ఎటువంటి సమాచారం లేకుండా గేట్లన్నీ ఎత్తేస్తే దాదాపుగా ఆ ఐదు లక్షల మంది చనిపోతారు, ముప్పై వేల గ్రామాలు మునిగిపోతాయి అంటే ఏమనేది ఇమీడియట్ గా గేట్లు ఎత్తేయండి అంటారు. అర్ధరాత్రి అప్పుడు గేట్లు ఎత్తేస్తారు, ఊర్లు ఊర్లన్నీ మొత్తం మునిగిపోతాయి. అదే కదా కనబడింది ఇక్కడ సీను. వెలగలేరులో ఆనకట్ట తాలూకా లాక్లన్నీ ఎత్తేసారు. బుడమేరు ఇచ్చిన వాటి మీరు ఎందుకు సమాచారం వల్ల కావాలని ఇది కాన్స్పిరసీ కుట్ర జరిగింది. chandrababu నాయుడు గారు చేసిన కుట్ర ఇది. ఎవరి మీద తోస్తారు మీరు? ఏ ప్రజలు ఏమంటున్నారు? మీకు తెలుసు, తెలుసు కూడా కనీసం మాకు కనీసం ఇంటికేషన్ ఇవ్వలేదు.
ఓకే, వెయిట్ చేయండి ఒక నిమిషం. సరే, ఒక నిమిషం వెయిట్ చేయండి, ఒక నిమిషం వెయిట్ చేయండి, ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, మరొకసారి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కోటేశ్వరరావు గారు, I think ముందు చెప్పారు మీరు ఏ విధంగా వెళ్తుంది వాటర్ ఫ్లో ఏంటి, దీనికి సీఎం ఇంటికి సంబంధం ఏంటి అనేది. కానీ రాజకీయ కోణం మరొకసారి తెర మీద తీసుకొస్తున్నారు. ఇదే మెయిన్ హైలైట్ పాయింట్ కింద కనిపిస్తుంది ఎక్కడ చూసినా సరే, సీఎం హౌస్ ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇంత మందిని బలి పెట్టేశారనేది. ఏ విధంగా అంటారు? జరిగింది వాస్తవమేనా? ప్రతిపక్షం ఆరోపిస్తుంది, అది I think YSRCP నేతలు ఆరోపిస్తుంది.
సీఎం హౌస్ ని కాపాడటానికి కృష్ణా నది నుంచి గేట్లు ఎత్తకుండా గేట్లు ఎత్తకుండా లేకపోతే చూసారా గేట్లు ఎత్తారు, గేట్లు ఎత్తినా కానీ ఆ ఫ్లో మొత్తం అంతా కూడా వచ్చింది వచ్చినట్టు పోతా ఉంది. మరి డైవర్షన్ కెనాల్ ద్వారా కృష్ణా నుంచి వెలగలేరు వైపు వాటర్ వెళ్తుందా? వెలగలేరు వైపు నుంచి డైవర్షన్ ద్వారా కృష్ణాలో కలుస్తుందా? కనీస జ్ఞానం అండి, కామన్ సెన్స్, కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా. డైవర్షన్ ఛానల్ పెట్టింది ఎందుకు? బుడమేరు నుంచి వచ్చేటువంటి ఎక్సెస్ వాటర్ ని కింద దిగువన వరదలు రాకుండా ఉండాలంటే కృష్ణలోకి మళ్లించాలనేటువంటిది డైవర్షన్ ఛానల్. అంతే తప్ప కృష్ణానది నీటి నుంచి డైవర్షన్ ఛానల్ ద్వారా బుడమేరుకి అదనంగా నీటిని సరఫరా చేయడానికి కాదు చేసింది. ఏం మాట్లాడుతున్నారు అర్థం కావట్లేదు.
ఎస్
రాజకీయాలు ఉంటే రాజకీయాలు చేసుకోండి, ఇబ్బంది లేదు, లేదా రాజకీయ ఆరోపణలు ఏదో చేసుకోండి, కానీ సాంకేతిక పరమైనటువంటి అంశాలని ఎక్కడో కుడివైపున ఉన్నటువంటి chandrababu నాయుడు ఇంటికి ఎడమ వైపున ఉన్నటువంటి బుడమేరుకి లింక్ ఏమిటి అసలు? దానికి దానికి ఏమన్నా మాట్లాడేదానికి ఏమన్నా అర్థం ఉందా అనేది నా ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారైనా లేకపోతే ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా అక్కడ సాంకేతిక పరమైనటువంటి అంశాలు అందరికీ తెలిసినటువంటిది అది. ఒకటి నేను ముందే చెప్పాను, బుడమేరు అనేటువంటి దాన్ని ప్రతి పాలకులు లేదా ప్రతి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని కూడా నేను ముందే చెప్పాను.
ఎస్ అవును.
ఎందుకంటే దానికి ఉన్నటువంటి నేచరు, ఆ ప్రాంతంలో నివాసాలు ఏర్పడటం, దానికి ఉండేటువంటి సంక్లిష్టతను గురించి చెప్పాను. అంతేకాని బుడమేరును తీసుకొచ్చి ఏదో కృష్ణానదిలో కలిపారు, ఇప్పుడు కలిపారు ఒక రెండు రెండు రకాల పరస్పర విరుద్ధమైనటువంటివి. ఒకవేళ ప్రశ్న బుడమేరు నుంచి కనుక కలిపేట్లయితే chandrababu నాయుడు గారి ఇల్లు ఇంకా ముందుగా మునిగిపోతుంది.
ఈ ప్రియం కామన్ సెన్స్ అండి అది. అటు నుంచి వదిలేస్తే అటు నుంచేమో వదిలేసి దాన్ని కాపాడటం కోసం ఇటు వదిలేశారని చెప్తున్నారు. అంటే అది ఎట్లా వెళ్తాయండి నీళ్లు రివర్ నుంచి? అటువంటి ఏర్పాటు ఉందా? ఒకవేళ ఉన్నా కానీ అటు నుంచి వచ్చేటువంటి, ఇప్పుడు నది పొంగినప్పుడు బయట నుంచి వచ్చేటువంటి నీళ్లు అక్కడ స్టాగ్నెట్ అవుతాయి, లోపలికి రావు.
నోట్ చేసుకోండి లక్ష్మణరావు గారు, సమయం ఇస్తాను తర్వాత.
ఆ కారణంగా ఆ కారణంగా ఆ కారణంగా వెలగలేరు దగ్గర ఉన్నటువంటి వాటిని, అది రెగ్యులేటర్ ని అక్కడ దిగువకి వదులుతారు ఎవరైనా అంతే. ఇప్పుడు అలా అనుకున్నట్లయితే ఇప్పుడు కృష్ణానదికి వచ్చినటువంటి వరదల కారణంగా గతంలో కృష్ణలంక లేకపోతే ఆ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ దిగువన ఉన్నటువంటి అన్ని మునిగిపోయాయి.
లంక గ్రామాలు.
లంక గ్రామాలు ఇప్పుడు మునిగిపోయాయి. నేను అనేది విజయవాడ పక్కనే ఉన్నటువంటి కృష్ణలంక లేకపోతే అవన్నీ కూడా ఈ కరకట్ట కట్టిన కారణంగా, రిటైనింగ్ వాళ్ళు కట్టిన కారణంగా ఈసారి అంత ఫ్లడ్ వచ్చినా కానీ ఆ వరదలు రాలేదు.
లేదు. అవును, ఆ రిటైనింగ్ వాళ్ళ గురించి కూడా రాజకీయమే, మా ప్రభుత్వమే మొత్తం అంతా చేసిందని లేదు, రెండు వేల పద్నాలుగులో మేము స్టార్ట్ చేసాం, సగం వరకు చేసామనేది.
అది ఒక మంచి జరిగింది గతంలో. అది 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 వాస్తవం కాదు. గతంలో chandrababu నాయుడు గారు దాన్ని ప్రారంభించారు, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పూర్తి చేశారు.
లక్ష్మణరావు గారు ప్లీజ్ ఒక నిమిషం వెయిట్ చేయండి, ప్యానల్లో మిగిలిన మెంబర్స్ ఉన్నారు, మరి అందరూ చెప్పిన తర్వాత మీకు సమయం ఇస్తాను, ఏదైనా ఉంటే నోట్ చేసుకోండి ప్లీజ్.